RG1 GM కార్యాలయంలో పర్సనల్ డిపార్ట్మెంట్లో సీనియర్ పీఓగా పనిచేసి పదవి విరమణ పొందిన బంగారు సారంగపాణిని RG1 అధికారులు, ఉద్యోగులు ఘనంగా సన్మానించారు. ఈ మేరకు RG1 GM కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో పదవి విరమణ పొందిన బంగారు సారంగపాణిని ఆర్జీ జీఎంతో పాటు అధికారులు, జీఎం కార్యాలయం ఉద్యోగులు, స్టాఫ్ పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా జీఎంతో పాటు అధికారులు మాట్లాడుతూ సారంగపాణి తాను చేసి పని పట్ల అంకిత భావం కలిగి ఉండేవారని అన్నారు. సహచర ఉద్యోగుల పట్ల మర్యాదగా ఉంటూ జీఎం కార్యాలయంలోని ప్రతి ఉద్యోగితో ఆప్యాయంగా పలకరిస్తూ ఉండేవారని తెలిపారు. సింగరేణిలోని క్లారికల్ ఉద్యోగిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఎన్ని ఏరియాలలో వివిధ విభాగాల్లో పనిచేసి RG1 senior పీఓగా పదవి విరమణ పొందడం జరుగుతుందని అన్నారు. సీనియర్ పీఓగా RG1 ఏరియాకు ఎన్నో విజయాలు అందించారని చెప్పుకొచ్చారు. పదవి విరమణ అనంతరం తన శేష జీవితాన్ని సంతోషంగా గడపాలని కోరుకున్నారు.
మంచి ఆరోగ్యంగా పిల్లలు సెటిల్ అవ్వడం, ఇదంతా ఒక సంతృప్తికరమైన ప్రొఫెషనల్ లైఫ్కి, పర్సనల్ లైఫ్కి ఇది ఒక ఉదాహరణ. అట్లనే తను చేసిన ఇటు యూనియన్ లీడర్గా కూడా తను చేశారని చెప్పారు. మేము తనని భరించలేదు, భరించిన వారికి తెలిసి ఉంటుంది. ఏదైతే వారు చెప్తుండే ఇందాక చారి గారు చెప్పాను, ఎంతో మందికి పర్సనల్గా తీసుకొని కేర్ తీసుకొని ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం అని. అది కాకుండా అటు డిపార్ట్మెంట్స్ పరంగా కూడా చూస్తే ఎన్నో డిపార్ట్మెంట్లో చేసుకుంటూ వస్తుండే, అటు సెక్యూరిటీ కానీ, సివిల్ కానీ, వివిధ మైన్స్లో కానీ, భూపాలపల్లి, శ్రీరాంపూర్ అన్ని మైన్స్లో కానీ టఫెస్ట్ అసైన్మెంట్స్లో చేయడం వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేము గమనిస్తూ ఉంటే తను సేవా కార్యక్రమం, సేవా దాంట్లో కానీ, ఇటు స్పోర్ట్స్ దాంట్లో కానీ, అట్లా ఎంక్వైరీస్ కానీ అన్నింటినీ సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, తను రిటైర్మెంట్కి దగ్గర ఉన్నా కానీ లాస్ట్ 2-3 వీక్స్ బ్యాక్ ఏమో సిఆర్ క్లబ్ మనము ఫ్యామిలీ డే చేసుకోలేదు, తొందరగా చేసుకోవాలనుకోగానే ఆయన నిన్నటికి నిన్న కూడా ఒక లెటర్, ఒక ఇమీడియట్ ఒక మీటింగ్ పెట్టడము, దానికి ఆర్గనైజ్ చేశారంటే లాస్ట్ మినిట్ దాకా కూడా పనులు ఏమి పెండింగ్ ఉండకూడదు దానికి ఉదాహరణ. దాన్ని అభినందిస్తున్నాను. అది కాకుండా గత ఈ సేవా కార్యక్రమం ఏదైతే ఉన్నాయో సుమారుగా ఇప్పటికి 17,000 మందికి మనం RG1 ఏరియాలో ట్రైనింగ్ ఇవ్వడం అనేది అది చాలా చెప్పుకోదగ్గ విషయం. వారి ఆధ్వర్యంలో ఇప్పటికిప్పుడు కూడా దాదాపు ఈ సమయంలో కూడా 550 మంది మనకి ట్రైనింగ్ నడుస్తున్నది రెగ్యులర్గా. ఇది కాకుండా స్పోర్ట్స్ దాంట్లో మనము టోటల్ సింగరేణిలో RG1 RG2 కలిసి నెంబర్ 1 రావడం జరిగింది మన వారి యొక్క నాయకత్వంలో. దానికి అభినందనలు. అది కాకుండా కోచింగ్ క్యాంప్ ఒకటి పెట్టుకొని కోల్ ఇండియా స్థాయి కూడా మీ టీంని తీసుకుపోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో RG1 SO2 GM Gopal Singh, DGM personnel Kiran Babu, గుర్తింపు సంఘం రాజు, సీఎంఓఏ ప్రతినిధి క్రాంతి, అధికారులు హనుమంతరావు, ఆంజనేయులు, కుమారస్వామి, వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.